పూస వంటి శ్రీవిల్లి పుత్తూరులో జన్మించినటువంటి గోదాదేవిట ఏమిటి ఎందుకు అంత మాట వెయ్యడం అంటే ఆ శ్రీవిల్లి పుత్తూరు ప్రపంచంలో మణివంటిది అనడానికి ఒక రహస్యం ఉంది మొట్టమొదట ఈ భూమి అంతా కూడా సముద్రంలో మునిగిపోతుంటే ఆనాడు రాక్షసులు దీన్ని చాప చుట్టినట్టు చుట్టి పట్టుకుపోతుంటే వరాహమూర్తి భగవానుడు నీళ్లల్లోకి ప్రవేశించి ఆ రాక్షసుల్ని దునుమాడి తన మూపురుమన ధరించి భూమిని పైకెత్తారు పైకెత్తిన తరువాత భూదేవిని పైకెత్తారు కాబట్టి భూమిని భరించారు కాబట్టి భూమి ఆయనకి భార్య ఆయన భర్త అందుకని ఆ భూమిని యథాస్థితిలో ఉంచి తన అవతార సమాప్తి చేసే ముందు భూదేవిని అడిగారు నీకు ఇంకేమైనా కోరికుందా అని అడిగితే భూదేవి ఆనాడు ఒక కోరిక కోరింది స్వామి నువ్వు ఇవాళ ఏ రూపంలో ఉన్నావో అదే రూపంతో నాతో కొంతకాలము పాటు గడపవలసినది అని అడిగింది తప్పకుండా అలాగే గడుపుతానని ఆదివరాహమూర్తి అవతారములో